ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Bapdada మురళిని విందాము. Date seventeen eleven nineteen sixty nine. Bapdada చెప్తున్నారు, వ్యక్తం నుండి అవ్యక్తంలోకి వెళ్ళే యుక్తులు. ఈ బట్టీకి దేనికోసం వచ్చారు? దేహంలో ఉంటూ విదేహీగా ఈ అభ్యాసం చేయటం కోసం వచ్చారు. ఎప్పుడైతే ఇక్కడ పాదం పెట్టారో అప్పటి నుండే ఈ స్థితి ఉండాలి. ఏదైతే లక్ష్యం పెట్టుకుంటామో దాన్ని చేరుకోవటానికి అభ్యాసం మరియు ధ్యాస కావాలి. Bapdada ప్రతి ఒక్కరిని కొత్త విషయం కోసం పిలిచారు. గృహస్థంలో ఉన్న అన్నయ్యలను విశేషంగా ఎందుకోసం పిలిచారు అంటే, ఇంతకుముందు గృహస్థంలో ఏవైతే వ్యతిరేకమైన మెట్లు ఎక్కారో వాటి నుండి క్రిందకి దింపటానికి పిలిచారు. ఆ వ్యతిరేక మెట్ల నుండి దిగి మరలా ఏ మెట్లెక్కాలి? భూమి నుండి ఆకాశానికి వెళ్ళాలి. వ్యతిరేకమైన మెట్లు యొక్క జ్ఞానం కొద్దిగా ఏదైతే ఉంటుందో ఆ జ్ఞానం నుండి అజ్ఞానిగా చేయటానికి మరియు సత్య జ్ఞానం యొక్క పరిచయం ఇచ్చి జ్ఞానస్వరూపంగా చేయటానికి పిలిచారు. మొదట దించాలి, ఆ తర్వాత ఎక్కించాలి. పూర్తిగా దిగినంత వరకు ఎక్కలేరు. అన్ని విషయాల నుండి దిగిపోవటానికి తయారుగా ఉన్నారా? ఎంత పెద్ద మెట్ల నుండి దిగాలి? వ్యతిరేక మెట్లు ఎంత పెద్దవి? ఇప్పటి వరకు ఏదైతే పురుషార్థం చేశారో దానిలో పూర్తిగా మెట్లు దిగిపోయాము అని భావిస్తున్నారా? లేక ఇప్పుడు దిగుతూ ఉన్నారా? పూర్తిగా దిగిపోతే ఎక్కటంలో ఆలస్యం అవ్వదు. కానీ దిగుతూ దిగుతూ అక్కడక్కడ ఆగిపోతున్నారు. కనుక ఏ లక్ష్యంతో పిలిచానో ఇప్పుడు అర్థమైందా? అరవై మూడు జన్మల్లో ఏవైతే వ్యతిరేక మెట్లు ఎక్కారో వాటి నుండి పూర్తిగా దిగిపోవాలి. తర్వాత ఎక్కాలి కూడా. దిగటం సహజమా లేక ఎక్కటం సహజమా? దిగటం సహజమేనా లేక అది కూడా కష్టమేనా? ఇప్పుడు ఏదైతే పురుషార్థం చేస్తున్నారో అది దిగిపోయి ఎక్కటానికి చేస్తున్నారా లేక కేవలం ఎక్కటానికి చేస్తున్నారా? కొన్ని తొలగించుకుంటున్నారు, కొన్ని తయారు చేసుకుంటున్నారు. రెండు పనులు జరుగుతున్నాయి కదా. అంతిమ మెట్లు ఏది దిగాలో మీకు తెలుసా?
ఈ దేహాభిమానాన్ని వదిలేయాలి. శరీరం యొక్క వస్త్రాన్ని ఎంత సహజంగా తీసేస్తున్నారో అలాగే ఈ శరీరం అనే వస్త్రాన్ని కూడా సహజంగా తీసేయాలి మరియు సహజంగానే సమయానికి ధరించాలి. ఈ అభ్యాసం పూర్తిగా నేర్చుకోవాలి. కానీ కొందరికి ఈ దేహాభిమానం ఎందుకు తొలగటం లేదు? ఈ దేహం యొక్క వస్త్రం సహజంగా ఎందుకు తీయలేకపోతున్నారు? ఎవరి వస్త్రం అయితే బిగువుగా ఉంటుందో వారు వస్త్రాన్ని తీయలేరు. అలాగే ఇక్కడ కూడా ఏదో ఒక సంస్కారంతో ఈ దేహం అనే వస్త్రం తగులుకుని ఉంటే దీన్ని కూడా తీయలేరు. లేకపోతే ఎక్కటం, దిగటం మరియు ఈ దేహం అనే వస్త్రం వదలటం మరియు ధరించటం చాలా సహజం. ఈ దేహరూపి వస్త్రం ఏ సంస్కారంతో తగులుకుని ఉంది అని పరిశీలించుకోవాలి. ఎప్పుడైతే అన్ని సంస్కారాలతో అతీతమైపోతారో అప్పుడు స్థితి కూడా అతీతమైపోతుంది. అందువల్లనే Bapdada కూడా అనేకసార్లు చెప్తారు, అన్ని విషయాల్లో సహజంగా ఉండండి అని. ఎప్పుడైతే స్వయం అన్నిట్లో సహజంగా ఉంటారో అప్పుడు అన్ని కార్యాలు సహజంగా అయిపోతాయి. మిమ్మల్ని మీరు బిగువుగా చేసుకుంటే కార్యంలో కూడా బిగువచ్చేస్తుంది. ఇంత సమయం నుండి పురుషార్థంలో నడుస్తున్నారు కదా, వారికి ఇప్పటికే కర్తవ్యంలో చాలా అతీత స్థితి రావాలి. ఇప్పుడు ఈ బట్టీలో ఏదైతే బిగువ స్థితి ఉందో దాన్ని మరియు ఏవైతే వ్యతిరేక మెట్లు దిగవలసి ఉన్నాయో అవి దిగిపోవాలి మరియు లిఫ్ట్ ఎక్కాలి. కానీ లిఫ్ట్లో కూర్చోటానికి ఏం చేయాలి? లిఫ్ట్లో ఎవరు కూర్చోగలరు? బాబాకైతే మొత్తం ప్రపంచంలో యోగ్యమైన పిల్లలే శ్రేష్ఠ బహుమతి. కనుక లిఫ్ట్లో ఎక్కటానికి బాబాకి బహుమతి కావాలి మరియు ఏవైతే ఉన్నాయో అవన్నీ బహుమతి రూపంలో ఇచ్చేయాలి. బాబాకి బహుమతిగా అవ్వాలి మరియు బాబాకి బహుమతి ఇవ్వాలి. అప్పుడే లిఫ్ట్లో కూర్చోగలరు. అర్థమైందా? ఇప్పుడు బహుమతి ఇచ్చానా మరియు బహుమతిగా అయ్యానా, ఈ రెండు పనులు చేశానా అని చూసుకోండి. బహుమతిని చాలా సంభాళించుకుంటారు మరియు షోకేసులు అలంకరించి పెడతారు. ఏ ఏ రకాల బహుమతిలో అయ్యే రకాలుగా అలంకరించి పెడతారు. అలాగే మీరు కూడా ఎలాంటి బహుమతి కావాలి అంటే దాని ద్వారా లిఫ్ట్ కూడా లభించాలి మరియు సృష్టి అనే షోకేస్లో అందరికంటే ముందు ఉండాలి. షోకేస్లో అందరికంటే ముందు ఉండటానికి అదర్ కుమారులు రెండు విషయాలపై ధ్యాస ఉంచుకోవాలి. షోకేస్లో పెట్టే వస్తువుల్లో ఏ విశేషత ఉంటుంది?
ఒకటి, మిమ్మల్ని మీరు ఆకర్షణీయంగా అంటే అట్రాక్టివ్గా చేసుకోవాలి. రెండు, చురుకుగా అంటే యాక్టివ్గా ఉండాలి. విశేషంగా ఈ రెండు విశేషతలను అదర్ కుమారులు నింపుకోవాలి. ఈ రెండు గుణాలు వచ్చేస్తే ఇంకేమీ మిగలవు. అక్కడక్కడ చురుకుగా ఉండటంలో లోపం కనిపిస్తుంది. ఈ బట్టి నుండి విశేషంగా ఏ ముద్ర వేసుకుని వెళ్తారు? ఆకర్షణీయులు మరియు చురుకైన వారు అనే ముద్ర వేసుకుని వెళ్తే మీ నడవడిక అంటే యాక్టివిటీ కూడా మారిపోతుంది. ఎంతెంత ఈ ముద్ర లేదా గుర్తు వేసుకుని వెళ్తారో అంతంత మీ నడవడిక దృఢంగా మరియు పరివర్తన అయ్యేటట్లు కనిపిస్తోంది. ముద్రయే బలహీనంగా వేసుకుని వెళ్తే నడవడికలో కూడా మార్పు కనిపించదు. విన్నారు కదా, బట్టీకి రావటం అంటే మీ రంగు మరియు రూపాన్ని మార్చుకోవాలి. బట్టీలో వేసిన వస్తువులో ఏదైతే కల్తీ ఉంటుందో అది కాలిపోతుంది. అసలు రూపాన్ని, అసలు కర్తవ్యాన్ని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళాలి. ఆ రూపమేమిటి? ఏమి మార్చుకుంటారు? ఇప్పుడు రంగు మార్చుకుంటున్నారు. ఒకే రంగుని గట్టిగా ఉంచుకోవాలి. దానిపై ఏ రంగు అంటకూడదు. మరియు ఆ రంగుని ఎవ్వరూ చెరపలేకుండా ఉండాలి మరియు చెరగకూడదు. మరొక రంగు అంటుకోకూడదు. అన్ని విషయాల్లో చురుకుగా ఉండాలి. ఏ సమయంలో ఏ సేవ అయినా కానీ సదా తయారుగా ఉండాలి. ఏ పనిలో అయినా కానీ ఎవరైతే చురుగ్గా ఉంటారో వారు ఆ కార్యాన్ని త్వరగా అర్థం చేసుకుని సఫలతని పొందుతారు. చురుగ్గా లేనివారు ఆ కార్యం గురించే ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ సమయాన్ని పోగొట్టుకుంటారు మరియు సఫలత కూడా రాదు. చురుకుగా అంటే సదా తయారుగా ఉండాలి. వారు ప్రతి కార్యాన్ని కూడా పరిశీలించగలరు. దానిలో ఇమిడిపోతారు కూడా మరియు సఫలత కూడా పొందుతారు. ఈ మూడు విషయాలు వారిలో ఉంటాయి. బరువుగా ఉంటే చురుకైన వారు అని అనరు. పురుషార్థంలో, సంస్కారాలలో బరువుగా ఉన్నవారిని చురుకైన వారు అని అనరు. చురుకుగా ఉండేవారు సదా తయారుగా ఉంటారు మరియు సహజంగా ఉంటారు. స్వయం సహజంగా అయితే అన్ని కార్యాలు సహజంగా అయిపోతాయి మరియు పురుషార్థం కూడా సహజంగా అయిపోతుంది. స్వయం సహజంగా లేకపోతే పురుషార్థం మరియు సేవ కూడా సహజంగా ఉండవు. కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. సేవ కష్టం కాదు, కానీ మీ సంస్కారాలు, బలహీనతలు కష్టం రూపంలో కనిపిస్తున్నాయి.
పురుషార్థం కూడా కష్టం కాదు, కానీ మీ బలహీనతలు కష్టంగా చేస్తున్నాయి. లేకపోతే కొందరికి సహజంగా, కొందరికి కష్టంగా ఎందుకు అనిపిస్తుంది? ఒకవేళ కష్టమే అయితే అన్ని విషయాలు అందరికీ కష్టం అనిపించాలి. కానీ అదే విషయం కొంతమందికి కష్టం, కొంతమందికి సహజం. ఎందువలన? మీ బలహీనతలే కష్ట రూపంలో వస్తాయి. అందువలన ఈ రెండు విషయాలను ధారణ చేయాలి. ఎప్పుడైతే మొదట మీలో విశేషతలు ఉంటాయో అప్పుడే ఆకర్షణీయంగా కాగలరు. ఆకర్షణీయంగా ఉండటానికి హర్షితంగా కూడా ఉండాలి. హర్షితంగా అంటే అతీంద్రియ సుఖంలో ఊగాలి. జ్ఞానాన్ని స్మరిస్తూ హర్షితంగా ఉండాలి. అవ్యక్త స్థితిని అనుభవం చేసుకుంటూ అతీంద్రియ సుఖంలో ఊగాలి. వారినే హర్షితులు అని అంటారు. మనసుతో మరియు తనువుతో రెండు రకాలుగా హర్షితంగా ఉండాలి. ఎవరైతే ఇలా హర్షితంగా ఉంటారో వారే ఆకర్షణీయంగా ఉంటారు. ప్రకృతి మరియు మాయకి అధీనం కాకుండా ఆధీనం చేసుకోవాలి. అధీనం అయిపోతున్న కారణంగా అధికారాన్ని పోగొట్టుకుంటున్నారు. అందువలన ఆధీనం కాకూడదు. ఆధీనం చేసుకోవాలి. అప్పుడే మీ అధికారాన్ని పొందుతారు. ఎంత అధికారాన్ని పొందుతారో అంత ప్రకృతి మరియు ప్రజల ద్వారా గౌరవం లభిస్తుంది. కనుక గౌరవం పొందటానికి ఏం చేయాలి? అధీనతను వదిలి అధికారాన్ని ఉంచుకోండి. అధికారం ఉంచుకోవటం ద్వారా అధికారిగా అవుతారు. కానీ అధికారం వదిలి ఆధీనం అయిపోతున్నారు. చిన్న చిన్న విషయాలకి ఆధీనం అయిపోతున్నారు. మీ రచనకి ఆధీనం అయిపోతున్నారు. రచన అంటే లౌకిక పిల్లలు కాదు, కానీ రచన అంటే సంకల్పానికి ఆధీనం అయిపోతున్నారు. ఎలాగైతే లౌకిక పిల్లలకి ఆధీనం అయిపోతున్నారో అలాగే మీ రచన యొక్క సంకల్పాలకు, కర్మేంద్రియాలకి కూడా ఆధీనం అయిపోతున్నారు. ఆధీనం అవ్వటం ద్వారానే మీ అధికారాన్ని పోగొట్టుకుంటున్నారు. కనుక పిల్లలుగా అయ్యారు అంటే అధికారిగా అయ్యారు. సర్వదా సుఖం, శాంతి, పవిత్రత జన్మసిద్ధ అధికారం అని చెప్తారు కదా. మిమ్మల్ని మీరు అడగండి, పిల్లలుగా అయ్యాము కానీ పవిత్రత, సుఖం, శాంతి యొక్క అధికారాన్ని పొందామా అని. ఒకవేళ అధికారం పోయింది అంటే ఏదో ఒక విషయానికి ఆధీనం అయిపోతారు. ఇప్పుడు అధీనతను వదలండి, మీ జన్మసిద్ధ అధికారాన్ని పొందండి. ఏదైతే చెప్తున్నారో దాని ప్రభావం ఎప్పుడు పడుతుంది? ఏడు సంవత్సరాల తర్వాత వస్తుందా, లేక రెండు సంవత్సరాల తర్వాత వస్తుందా? ప్రభావం కూడా పడకపోవటానికి కారణమేమిటి?
ఎందుకంటే ఇప్పటి వరకు కొన్ని విషయాలలో స్వయమే ప్రభావితం అయిపోతున్నారు. ఎవరైతే స్వయం ప్రభావితం అయిపోతారో వారి ప్రభావం పడదు. ప్రభావం పడాలి అంటే ఈ అన్ని విషయాలకి ప్రభావితం కాకూడదు. అప్పుడు చూడండి ఎంత త్వరగా ప్రభావం వస్తుందో. మీ నడవడిక ద్వారా ప్రభావం వేయగలరు. ఇటువంటి సౌభాగ్యం మొత్తం కల్పంలో ఒక్కసారే లభిస్తుంది. సత్యుగంలో కూడా లౌకిక తండ్రితో ఉంటారు, కానీ పారలౌకిక తండ్రితో ఉండరు. ఎనభై నాలుగు జన్మల్లో ఎంత అలంకరించుకుని ఉంటారు? రకరకాల అలంకరణ చేసుకున్నారా? Bapdada యొక్క స్నేహం ఇదే. పిల్లలను అలంకరించి షోకేసులో సృష్టి ఎదురుగా తీసుకురావాలి అని. అందరూ సంపూర్ణంగా ఈ షోకేస్ అంటే విశ్వం ఎదురుగా వస్తే ఆ అలంకరణ ఎంత అందంగా ఉంటుంది. సత్యుగం యొక్క అలంకరణ కాదు, గుణాల నగలను ధరించాలి. అచ్చా, ఓం శాంతి.